జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. గట్టిగా జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గుడేకల్లు గ్రామంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించాలి రాష్ట్రంలో. ఆ రెవెన్యూ సదస్సుల ద్వారా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక తప్పిదాలు, అనేక సమస్యలు, ప్రజలు పడిన అనేక ఇబ్బందులకు కూడా భూమికి సంబంధించిన అనేక సమస్యల ద్వారా ఇబ్బందులు పడినటువంటి రైతులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, వాళ్ళందరికీ పరిష్కార మార్గం చూపే విధంగా పోవాలని అన్నప్పుడు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు గుడేకల్లు గ్రామంలో మొదటి రెవెన్యూ సదస్సులో మీ అందరి సమక్షంలో వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, అదే రకంగా గుడేకల్లు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా నాకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే అధికారులందరూ చెప్పారు, మీకు దగ్గరగా అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. గతంలో ఎలక్షన్ల ముందు వచ్చినప్పుడు, అంతకుముందు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున ఈ ఊర్లో పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన తర్వాత పేదలందరికీ పట్టాలు ఇస్తే ఆ పట్టాల సమయంలో ఏం చేశారో ఆ పట్టాలు తీసుకోకుండా కొంతమంది, తీసుకున్న వాళ్లకు భూమి ఎక్కడుందో తెలియక కొంతమంది, అదే రకంగా తీసుకున్న పట్టాలు కూడా తారుమారు చేసి డబల్ డబల్ రెండు రెండు మూడు సార్లు అమ్ముకుని మోసం చేసి కరెక్ట్గా పేదవాడికి ఇచ్చిన పట్టాన్ని గందరగోళం చేసిన పరిస్థితి. మరి అదే విధంగా గత ప్రభుత్వంలో మీరు చూశారు, మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులకు ఇదే రకంగా ప్రభుత్వంలో రీసర్వే పేరు మీద సర్వేలు చేసి గట్టు పంచాయతీలు పెట్టి మీకు మీకే అనవసరంగా గొడవలు పెట్టి ఆ సర్వే రాళ్ల మీద కూడా రంగులు కొట్టుకొని పేర్లు ఫోటోలు ముద్రించుకొని ప్రజాధనాన్ని వృధా చేసి మన మధ్యలో గొడవలు పెట్టి ఆ పొలాల సమస్యలను కూడా విపరీతంగా పెంచి ఆఖరికి ఎవరు కొట్టేవాళ్ళంటే అధికారం ఉన్నవాళ్ళు దోచుకునే విధంగా చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే పోయినసారి ఈ కలర్ల పిచ్చి, ఫోటోల పిచ్చి పరాకాష్ఠకు ఎక్కడ చేరిందంటే మీ సొంత పాసుబుక్కుల మీద ముఖ్యమంత్రి బొమ్మ వేసుకునే పరిస్థితికి పోయినారు. ఇది ఎక్కడ చరిత్రలో ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద మహానుభావులు ముఖ్యమంత్రులైనారు, కానీ ఆస్తుల మీద, పాసుబుక్కుల మీద మీ తాత ముత్తాతలు, మీ తండ్రులు, మీ కుటుంబాలు సంబంధించినటువంటి ఆ పాసుబుక్కుల మీద ఫోటోలు వేసుకొని ఇది నా ద్వారా జరిగిందని సర్వే రాళ్లకు రంగులు కొట్టుకొని నా ద్వారా జరిగిందని, లేకపోతే ఆడ జరిగే అన్యాయానికి న్యాయానికి కూడా నేనే బాధ్యుడని చెప్పి ఈ రకంగా ఫోటోల పిచ్చితో ప్రజల డబ్బుల్ని దోచి ఆస్తుల్ని దోచినందుకే గత ప్రభుత్వాన్ని ఏం చేశారు రాష్ట్ర ప్రజలు? కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి మాకు ప్రజాస్వామ్యబద్ధంగా మా ఆస్తులను మమ్మల్ని కాపాడుకునేటువంటి పరిస్థితి లేదు. మాన ప్రాణాలే కాదు, ఆస్తులు కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నందుకే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూల్చడం జరిగింది. మరి ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు కావచ్చు, గౌరవ మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా బీజేపీతో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి దేశంలో వారి నాయకత్వంలో కావచ్చు, ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెబుతున్నారు. ఏదైతే ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చాలా చక్కగా చెప్పారు, చిరంజీవులు గారు ఆఫీసర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు. గత ప్రభుత్వం ఒక మోసం చేసింది ప్రజల్ని. ఏమని? మీకు ఫ్రీగా డబ్బులు వేస్తామని చెప్పి, ఫ్రీగా డబ్బులు వేస్తామని మీకు ఆశ చూపించి ఫ్రీగా మీ ఆస్తులను కొట్టేసే ప్రయత్నం చేసింది. మీరు తెలుసుకొని మేలుకునేసరికే అందరికీ గుండు కొట్టేశారు అప్పటికి. అందుకే మీరు ఎలక్షన్లలో పూర్తిగా వాళ్లకు గుండు కొట్టి బుద్ధి తెప్పించి మనల్ని గెలిపించారు. ఇప్పుడు మన ప్రభుత్వం మీరు ఏ సేవలైతే మీరు చేసుకొని డబ్బులు ఇచ్చి ఆ సేవలు చేసుకుంటామంటుంటే ఆ సేవలు ఫ్రీగా ఒక్క రూపాయి కూడా కట్టకుండా మేము ఫ్రీగా చేసి మీ దగ్గరికి వచ్చి, మీ గ్రామానికి వచ్చి, మీ దగ్గర నిలబడి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ రకమైన పరిష్కారాలన్నీ చేస్తామన్న ప్రభుత్వానికి చప్పట్లతో ఆశీర్వదించాలా వద్దా అని అడుగుతున్నా మీ అందరినీ. నాకు ఇంకొక బాధ కూడా ఉంది, ఇంకా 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 కొంచెం ఇబ్బంది కూడా ఉంది. ఇక్కడ మా అధికారులు కూడా చెప్పదలుచుకున్నా. ఈరోజు నేను వస్తున్నాను, గుడేకల్లకు వచ్చిన తర్వాత జనాలందరూ వచ్చారు, కానీ మొబిలైజేషన్లో మాత్రం ఇంకా ప్రచార పర్వం మాత్రం పెరగాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వము స్వేచ్ఛగా ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ సమస్యలు, ఎందుకంటే ఎమ్మెల్యే వచ్చాడంటే నేను నిలబడితే నాకు వచ్చేటువంటి అర్జీల్లో ఈ ఎమ్మిగనూరులో రెండే రెండు అర్జీలు ఎక్కువ. ఒక అర్జీ వచ్చి భూములకు సంబంధించినటువంటి తగాదాలు, మోసాలైతే, రెండవది పెన్షన్లు. దాంట్లో పెన్షన్లలో కూడా ఇక్కడికి సంబంధించిన ముడిపడిన విషయం ఏమంటే చాలా మందికి రేషన్ కార్డులు లేవు పాపం. చాలా మందికి రేషన్ కార్డు, కొంతమందికి వచ్చినవి కొట్టేసినారు, అర్హత ఉన్న వాళ్ళని తీసేశారు, పేదవాళ్ళని నోరు కొట్టారు. కాబట్టి ఇక్కడ ఈ రెవెన్యూ సదస్సు ద్వారా నేను ప్రసంగాలకి ఇంకా ఎక్కువ టైం తీసుకోకుండా మీ మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి గ్రామానికి పోయినప్పుడు కూడా ఒక చాటింపు అనేది బలంగా పోవాలా, చాటింపు చేయాలా, ప్రజలకు అవగాహన కల్పించాలా. ఈరోజు రెవెన్యూ సదస్సులు జరిగినాయంటే ముక్కుబడిగా కాకుండా ప్రభుత్వం ఎంత స్పష్టంగా చెప్తున్నారు. వారి అధికారులంతా పొద్దున ఉదయం తొమ్మిది నుంచి మీరు ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎంఆర్ఓ గారు దొరకరు అనేటువంటి మాట వివిధ కార్యక్రమాలలో వాళ్ళు బిజీగా ఉన్న ప్రభుత్వ కార్యక్రమాలలో ఈ రోజు ప్రజల దగ్గరికి ఎంఆర్ఓను, స్పెషల్ ఆఫీసర్, అదేవిధంగా మన చిరంజీవి లాంటి కలెక్టర్ గారి హోదాలో ఉన్నటువంటి డిప్యూటీ కలెక్టర్ గారి హోదాలో ఉన్న అధికారులందరూ మీ దగ్గరకు వచ్చి ఉదయం నుంచి మేము ఈ గ్రామంలో ఉంటామని చెప్పి మీ ఫిర్యాదులు, అదే రకంగా మీ సమస్యలన్నీ తీసుకొని, అది కూడా ఒక టైం లిమిట్ ద్వారా, ఊరికేదో ఆషామాషగా వచ్చినాము బిస్కెట్లు తిన్నాము పోయినాము అనేది కాదు. ఇక్కడ ఒక పారదర్శకంగా ఒక టైం లిమిట్ పెట్టి నెల రోజుల్లో మేమన్నీ వినతులు తీసుకున్న, ఫిర్యాదులు తీసుకున్న తర్వాత జనవరి ఎనిమిదవ తేదీ నుంచి నలభై ఐదు రోజులు లోపు పరిష్కారం చేయాలని చెప్పి ఒక నిర్ణయం చేసి ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి ప్రభుత్వానికి శ్రీకారం చుట్టింది. మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. స్వేచ్ఛగా ఈరోజు ఒక ఎమ్మెల్యే దగ్గరికి నన్ను చేయేసి నిలబెట్టి మాట్లాడే చనువు ఉన్నటువంటి ప్రజలు మీరు వేసిన ఓట్లతో వేసినటువంటి ఎమ్మెల్యేలం, గెలిచిన ఎమ్మెల్యేలం మేము. ఇక్కడ అధికారులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక సూచనప్రాయంగా ఏ రకంగా అయితే ఈ ఇటువంటి కార్యక్రమాలన్నీ ప్రజలకు చేరువ చేర్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్ననే నేను గుడేకల్లుకు వచ్చాను, ఇల్లిల్లు తిరిగాను, నేను వీధి వీధి తిరిగాను, నేను మొత్తం చూశాను పరిస్థితి. కాలువలు లేవు, రోడ్లు లేవు, చాలా మందికి పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు లేవు, మా అక్కలు చెల్లెళ్ళకైతే మరుగుదొడ్లు అసలే లేవు. తీవ్రమైన ఇబ్బంది, తాగడానికి నీళ్లు కూడా సక్రమంగా రాని పరిస్థితి. చేనేతలు చాలా మంది అధికంగా ఉన్నటువంటి గుడేకల్లులో వాళ్లకు కార్డులు లేవు, వాళ్ళ మగ్గాలకు సంబంధించినటువంటి కార్డులు, ఐడి కార్డులు లేవు. ఇవన్నీ కూడా నేను క్షేత్రస్థాయిలో వచ్చి పరిశీలించిన తర్వాత నేను కూడా నెల నెల ఒక్కరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఆ ప్రజా దర్బార్లో కూడా ఇక్కడ ఉన్న మా అధికారులు కూడా తెలుసు, అంటే మన డిప్యూటీ కలెక్టర్ గారికి తెలియాలి, ఎందుకంటే పీజీఆర్ఎస్ ఏదైతే గవర్నమెంట్కు ఉందో మేము ప్రజా దర్బార్ని ప్రతిరోజు ఇట్లాగే అకౌంటబుల్గా ఒక టోకెన్ ఇచ్చి సీఎం గారి డాష్ బోర్డుకి లింక్ చేసే విధంగా మా అధికారులు కూడా ఒక ఎస్ఎల్ఏ టైం పీరియడ్ పెట్టుకుని ఈ రకంగా ప్రజా దర్బార్ మొన్న నేను నిర్వహించడం. ఆ ప్రజా దర్బార్లో అరవై రోజులు టైం ఇస్తున్నాం. మళ్ళా నెలకు ప్రజా దర్బార్ చేస్తాం. ఆ ప్రజా దర్బార్లో కూడా మళ్ళీ నెక్స్ట్ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా నెక్స్ట్ ప్రజా దర్బార్లో బయట డిస్ప్లే చేస్తున్నాం. దీంట్లో చాలా మటుకు ఎందుకంటే వాళ్ళకి అర్థమయ్యేంత వరకు చాలా మంది ఏమనుకుంటారంటే ఎమ్మెల్యేకి ఇస్తే పని అయిపోతుంది, లేకపోతే నా చేతికి ఇచ్చి సంతకం పెడితే పని అయిపోతుందని పని అయిపోతుందని. కానీ దాంట్లో కొన్ని కోర్టుతో ముడిపడిన సమస్యలు తప్ప, జటిలంగా ఉన్న సమస్యలు తప్ప, ఆర్థిక పరమైన సమస్యలకు ఒక టైం లిమిట్ ఉంది. ఇప్పుడు పెన్షన్లు అన్ని ఇప్పుడు ఈరోజు ఏం చేస్తున్నారు, రెవెన్యూ సదస్సులో మీరు వచ్చి రేషన్ కార్డు లేదని ఇస్తే వెంటనే గవర్నమెంట్ అప్లోడ్ చేసుకుంటుంది.
ఆ రేషన్ కార్డు రావడంతో మీకు పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ రావాలంటే రేషన్ కార్డే లేకపోతే పెన్షన్ ఎట్లా వస్తుంది? అదే రకంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా దీనితో ముడిపడి ఉంటాయి. చాలా మటుకు కొంతమంది ఆధార్ కార్డు, రేషన్ కార్డు వచ్చినప్పుడు మీరు చూస్తే ఏదైతే ఉందో ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి దాంట్లో కొద్దిగా లింక్ కాకుండా పెన్షన్లు, అదే రకంగా రేషన్ కార్డు లేక కొన్ని భూముల విషయం వచ్చినప్పుడు పెన్షన్ల విషయం పక్కన పెడితే ఈ రెవెన్యూ సదస్సులో ముఖ్యంగా భూముల విషయం వచ్చినప్పుడు నా దగ్గరికి దాదాపుగా వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భూమి తగాదాలు గత ప్రభుత్వంలో సర్వే విషయాల్లో కానీ, అదే రకంగా ఇతరత్ర వాళ్ళ స్వార్థ కలాపాల కోసం చేసినటువంటి గందరగోళాల్లో ప్రజల్ని మొత్తం నరకం చూపించడం జరిగింది. దానికి పరిష్కార మార్గం చూపడానికే ఈ రెవెన్యూ సదస్సులతో మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా నేను వచ్చి ఇక్కడ నిలబడి మా అధికారులందరం కూడా మీకు పరిష్కారం చేయాలని చెప్పి ఈ రెవెన్యూ సదస్సులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సంకల్పాన్ని మనందరం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మేమందరం మైకులు పట్టుకొని మాట్లాడినాం బ్రహ్మాండంగా. తర్వాత ఏం చేయాలా? ఊర్లో పోవాలా? మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు, విన్న వాళ్ళందరూ ఊర్లో పోయి చెప్పాలా? ఈరోజు మన గ్రామంలో ఉండేటువంటి రైతులకు సంబంధించిన భూమి, ఇప్పుడే చెప్పారు మాటల్లో, భూమి అంటే అది ఒక డబ్బు పరంగా చూసుకునేది కాదు, అదొక సెంటిమెంట్. భూమి అనేది నా ఆస్తి, నా తండ్రి ఇచ్చిన ఆస్తి, నా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి. అది అన్నదమ్ములు కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, లేకపోతే దొంగలు కావచ్చు, లేకపోతే బలమున్నోడు దోచుకునే వ్యవస్థ కావచ్చు. వీటన్నిటికి కూడా పరిష్కారం కావాలంటే ఎవరి భూమి ఎవరిది అనేది, హక్కు అనేది ఎవరిదో కరెక్ట్గా తెలపగలిగితే ఏ ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఇప్పుడు సద్వినియోగం చేసుకోండి, సద్వినియోగం చేసుకుని దాన్ని ఊర్లో కూడా మీరు ఇక్కడ పోయినప్పుడు సాయంత్రం వరకు ఉంటారు. ఇంకా మేము స్పీచ్ ఇచ్చేది తగ్గించి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే విధంగా ముందుకు పోవాలని నేను మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. ముఖ్యంగా మా ఆడకూతుళ్ళకు, మా అక్కలకు, చెల్లెలకు అర్థం కావాలా, మా అన్నలకు అర్థమైతే బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు కానీ అర్థమైందంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి ఇంటికి పోయి చెప్తారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఈ ఈ రెవెన్యూ సదస్సులో రైతులు భూములు అనేది రైతులకే కాదు, సామాన్య ప్రజలకు భూములు ఉంటాయి, రైతు కాని వాళ్లకు భూములు ఉంటాయి. అదే రకంగా రేషన్ కార్డు విషయం వచ్చినప్పుడు రేషన్ కార్డు అనేది ప్రతి పేదవాడికి అత్యంత ముఖ్యమైన విషయం. లేని వాళ్ళందరూ కూడా నన్ను ఇంటింటికి గ్రామ గ్రామానికి పోయినప్పుడు నన్ను అడిగే మాట ఒకటే, సార్ నాకు రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు. పెన్షన్ రావాలంటే రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు రావాలంటే అర్హత ఉన్న వాళ్ళు ఎవరనేది గుర్తించి ప్రభుత్వం కొత్తగా ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ఎమ్మిగనూరు మండల నాయకులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ గుడేకల్ ప్రజలకు కూడా కూటమి ప్రభుత్వం తరఫున మొట్టమొదటి రెవెన్యూ సదస్సు క్షేత్రస్థాయి నుంచి మీ సమస్యల పరిష్కారానికి నాంది పలికే విధంగా రాష్ట్రం మొత్తం మొదలుపెట్టిన ఈ కార్యక్రమంలో మన గుడేకల్ నుంచే మొదలుపెట్టి, అందుకే నేను కావాల్సిన నేను గుడేకల్, ఎందుకంటే ఈ ఊర్లో అనేక సమస్యలండి. ఈ ఊర్లో మామూలుగా ఎందుకంటే పాపం వీళ్ళ అమాయకులు, వీళ్ళకి తెలీదు ఏమి చేయాలి, ఎక్కడికి పోవాలి, ఏం అడగాలి, ఎవరిని అడగాలి అనేది కూడా. ఈ గందరగోళంలో ఏమవుతుందంటే మొత్తం ఇబ్బందులు పెట్టే పరిస్థితి. ఇప్పుడు అందుకే గుడేకల్కి నేనే వచ్చి మా అధికారుల యంత్రాంగం అంతా వచ్చి మీ సమక్షంలో చెబుతున్నాం, ఈ యొక్క రెవెన్యూ సదస్సుని మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకునే విధంగా రికార్డుగా చేసుకునే విధంగా చేసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి మీకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.